అవును. మరి మల్లయ్య గారికి కడసారి కన్నీటి వీడ్కోలు పలికేందుకు వచ్చింది బిడ్డ. అవును. అటువంటి మల్లయ్య గురించి తను చేసిన పనులు, అవును. తన గొప్పదనము, తన హుందాతనము, తన నడవడి మరి ఎలా బతికిండో పాట ద్వారా తెలియజేయి నాయన.
అవును. నీ పవిత్రాత్మకు
అవును. 25 సంవత్సరాలు ఉమ్మడి వరంగల్.
ఒక్క నిమిషం. డిసిసి ఉమ్మడి ప్రధాన కార్యదర్శిగా చేసినటువంటి, జిల్లా కార్యదర్శి చేసినటువంటి మరి దాసరి మల్లయ్య గారు ఏ లోకమున తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని అమర హే మల్లయ్య. మరి అందుకనే, ఎందుకంటే మరి సోమక్క వెంకటలక్ష్మి వెంకటమ్మ మరి భార్య దేవమ్మను విడిచి కూడా అందరంతా దూరాలకు వెళ్ళిపోతున్నటువంటి భార్యతో ఏం చెప్పా అంటే ఓ నేస్తమా మన వాళ్ళు మన ఇల్లు బాధీను.
ఏం చెప్పాడు? అయ్యో.
ఓ నేస్తమా, నేనెళ్ళిపోతున్నా దూరము. మన వాళ్ళు మన ఇల్లు బాధీను. నేనెళ్ళిపోతున్నా దూరము. మన ఇల్లు మన ఇల్లు బాధీను. నేనెళ్ళిపోతున్నా, ఇల్లిడిచి పోతున్నా, నేనెళ్ళిపోతున్నా దూరం. మన పిల్లలు మన ఇల్లు బాధీలు, మన ఇల్లు మన పిల్లలు బాధీలు.
మన బిడ్డలుంటారు దేవమ్మ. ఓ దేవమ్మ, అయ్యో మన బిడ్డలు ఉంటారు, అల్లుళ్ళు ఉంటారు, మనవళ్ళు ఉంటారు, మనవరాలు ఉంటారు. మీరంతా బయలాము, మీరంతా బయలాము, నేనెళ్ళిపోతున్నా, నేనెళ్ళిపోతున్నా దూరం. మన ఇల్లుల పాదిలో, మన ఇల్లు మన పిల్లల పాదిలో. ఓ నేస్తమా, పెద్ద బిడ్డ మంగతార నాదను పోతున్నా. పెద్ద బిడ్డ మంగతార నాదను పోతున్నా. అల్లుడ సమ్మయ్య మామయ్యను పోతున్నా. అల్లుడ సమ్మయ్య బిడ్డ మంగతార నేనెళ్ళిపోతున్నా. పెద్ద బిడ్డ మంగతార నేనెళ్ళిపోతున్నా. అల్లుడా యాదయ్య, అల్లుడా యాదయ్య మామను పోతున్నా. అల్లుడా యాదయ్య మామను పోతున్నా. చిన్న బిడ్డ నిర్మలమ్మ నేనెళ్ళిపోతున్నా. చిన్న బిడ్డ నిర్మలమ్మ నేనెళ్ళిపోతున్నా. చిన్నల్లుడు అంజయ్య మామను పోతున్నా. చిన్నల్లుడు అంజయ్య మామను పోతున్నా. చిన్న బిడ్డ నిర్మలమ్మ బిడ్డ. నా బిడ్డ నిర్మలమ్మ ఓ బిడ్డ. బాబు లేడని మీరు బిడ్డలు నా ముగ్గురు బిడ్డలు చెట్టుకో గుట్టకో ఏడుస్తాడు మేము చేస్తున్నారు బిడ్డలంటే. అయ్యో మా బాబు ఉంటే మాకు ఎంతో సంబరం, మా ఇల్లంతా సంబరపడతారని నా బిడ్డలు మరి.